Hi everyone, welcome to my channel. ఈరోజు DAY2 నవరాత్రుల్లో భాగంగా ఈరోజు వచ్చేసి అమ్మవారి అలంకరణ, గాయత్రి అలంకరణ. ఇంక ఈరోజు అయితే పొద్దున్న అన్ని పనులు అయిపోయాయండి. ఈరోజు గుడికి వెళ్ళాలనుకుంటున్నాము ఇంట్లో పూజ అయిన తర్వాత. ఇంకా మేమైతే ఏ విధంగా అయితే పూజ చేసుకున్నాము, ఏ గుడికి వెళ్తున్నాము అనేది ఈ వ్లాగు. ఎవ్రీ ఫ్రైడే అయితే మేము వాకిలి పట్టు మీద ముగ్గు అయితే వేస్తాము, ఈ రోజు అనే కాదు. నేనైతే ఇక్కడ నైవేద్యం చేస్తున్నానండి. ఈరోజు పులిహోర చేస్తున్నాను. పవర్ అయితే లేదు, పవర్ పోయింది. ఇంకా సెల్ ఫ్లాష్ లైట్ వేసుకొని వీడియో తీసాను. అటు ఇటు వచ్చినా ఏమనుకోవద్దండి. ప్రసాదం చూపిస్తున్నాను ఏంది అనుకోవద్దండి, ఎందుకంటే ప్రసాదం పక్కన నీళ్లు పెట్టాను కదా, అందుకోసం చూపిస్తున్నాను. ఇన్ని రోజులు ప్రసాదం మాత్రం పెట్టేదాన్ని, నీళ్లు పెట్టేదాన్ని కాదు. మనం యూట్యూబ్లో చూస్తూ ఉంటాం కదా కొన్ని వీడియోస్, అలానే ఈ వీడియో చూసాను. ఓన్లీ ప్రసాదమే పెడతారు కొంతమంది, నీళ్లు పెట్టరు. అలా చేయకూడదు, నీళ్ళు కూడా కంపల్సరీగా పెట్టాలి. మనకి ఎంత అవసరమో దేవుళ్ళకు కూడా అంతే అవసరం అని ఒక వీడియో అయితే విన్నాను నేను. ఇంకా అందుకనైతే ప్రసాదం ప్లస్ నీళ్ళు కూడా పెట్టడం అలవాటు చేసుకోవాలని ఇప్పటి నుంచి పెడుతున్నాను. మీరు కూడా ఎవరన్నా ఈ అలవాటు లేకపోతే అలవాటు చేసుకోండి. ఇంకా మా ఇంట్లో అయితే వేప చెట్టు, తులసి చెట్టు, కలబందకైతే పూజ చేస్తాము. మూడు ఒకే చోటు ఉన్నాయి. ప్రతి ఫ్రైడే అయితే పూజ చేస్తాము. ఇంకా అదే చేస్తున్నాను ఇక్కడ.
ఇంట్లో పూజ అయితే అయిపోయింది. ఇంకా రెడీ అయ్యి గుడికి వెళ్ళాలి. గంగమ్మ గుడికి అయితే వెళ్తున్నాము. శీతల గంగమ్మ అమ్మవారు మీకు తెలిసే ఉంటుంది, ఇంతకుముందు వీడియోస్ చూస్తుంటే. చాలామంది అయితే వచ్చారు ఈరోజు. నేను, మా అమ్మ, చరణు, ఇంకా మా ఎదురింట్లో వాళ్ళు కూడా వెళ్ళాము కలిసి. ఇంకా అమ్మవారిని అయితే మంచిగా దర్శనం చేసుకున్నాము. మేము మళ్ళీ కలిసి అందరము వాసవి కన్యకా పరమేశ్వరి దేవి గుడికి అయితే వెళ్ళాము. ఇది ఆర్యవైశ్యులు కట్టించారు అమ్మవారి శాల. ఫస్ట్ టైం వెళ్ళడము, ఇప్పటికి 1 ఇయర్ పైన అయింది. 1 ఇయర్ 2 ఇయర్స్ కరెక్ట్గా తెలీదు. చాలా బాగుంది ఫస్ట్ టైం చూడడము. ఇంకొకసారి ఎప్పుడన్నా వెళ్ళినప్పుడు ఫుల్ వ్లాగ్ చేస్తాను. గుడి మాత్రం చాలా బాగుందండి. ఇంకా వీళ్ళే మా ఎదురింటి వాళ్ళు, వాళ్ళతోనే కలిసి వచ్చాము మేము. చరణ్ అయితే దండం పెట్టుకునే పనులు అయితే బిజీగా ఉన్నాడు. ఏ గుడికి వచ్చినా ఇంతే, చాలా రమ్మన్నా రావడం లేదు. ఇంకా 12 o'clock అలా అయింది. ఇంకా దర్శనం అయిపోయింది. స్వామి ఉన్నాడు అప్పటికి, టెంకాయ కొట్టేసి హారతి ఇచ్చాడు. ఇంకా ఆయన వెళ్ళిపోయాడు. మేము కొద్దిసేపు కూర్చున్నాము. ఇంకా వీడియో తీస్తున్నాను. మధ్యలో కన్యకా పరమేశ్వరి అమ్మవారి విగ్రహం ఉంటుంది. ఇటు సైడు వినాయకమయ్య, అటు సైడు సుబ్రహ్మణ్య స్వామి ఉంటారు. లెఫ్ట్ సైడ్లో అయితే మహాశివుడు ఉన్నాడు. రైట్ సైడ్లో అయితే శ్రీరాముడు, సీతమ్మ తల్లి విగ్రహాలు అయితే ఉన్నాయి. మా వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching this video.